ధన్యవాదాలు. నిజామాబాద్ జిల్లాకు వ్యవసాయ కళాశాల మంజూరు చేసినందుకు ప్రత్యేకంగా గౌరవనీయ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారికి మరియు పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారికి, జిల్లా సీనియర్ నాయకుడు సుదర్శన్ రెడ్డి గారికి, ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క గారికి మరియు మిగతా ప్రభుత్వ పెద్దలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. కానీ ఒక చిన్న విన్నపం, దయచేసి ఈ వ్యవసాయ కళాశాలని నందిపేట్, ఆర్మూరు నియోజకవర్గం నందిపేట్ పక్కన సుమారు 200 ఎకరాల ప్రశాంతమైన లక్కంపల్లి సెజ్జులో ఒక 200 ఎకరాల ప్రభుత్వ భూమి ఉంది. ఆ ప్రాంతమంతా పచ్చటి పాడి పంటలతో, అటువైపు బాసర, గోదావరి, పంట పొలాలు, పచ్చటి పల్లెలు, ఆ ప్రాంతమంతా ఒక ఆహ్లాదకరమైన వాతావరణంతో ఉన్నది. అన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయి. ఇటు బోధన్ నియోజకవర్గం నుంచి కావచ్చు, ఇటు ఆర్మూర్ కావచ్చు, అటు భైంసా కావచ్చు, ముదోలు కావచ్చు, అన్ని సెంటర్ అవుతుంది ఆ ప్రాంతం. ఈ మధ్యనే అన్ని డబుల్ రోడ్లు శాంక్షన్ అయింది. కాబట్టి దయచేసి కాంగ్రెస్ పెద్దలు, ప్రభుత్వ పెద్దలు పెద్ద మనసుతో ఆలోచించి నిజామాబాద్ రూరల్ లో ఆల్రెడీ ఇప్పటికే తెలంగాణ యూనివర్సిటీ ఒక ప్రెస్టీజియస్ యూనివర్సిటీ ఉంది, వందల ఎకరాల. నిజామాబాద్ జిల్లా కేంద్రంలో మెడికల్ కాలేజ్ ఉంది. బోధన్ పట్టణంలో రాబోయే రోజులలో ఒక పామాయిల్ ఫ్యాక్టరీ వస్తుంది. అలానే రుద్రూరు అక్కడ ఆల్రెడీ ఇంతకుముందే వ్యవసాయ కళాశాల. దయచేసి ఏమి లేనిదల్లా ఆర్మూర్ నియోజకవర్గమే. ఈ రాష్ట్రానికి ఎంతో పెద్ద ఆదాయం ఇస్తున్నాము, వ్యవసాయ ఉత్పత్తుల ద్వారా కావచ్చు, లేకపోతే ఎక్సైజ్ ఆదాయం ద్వారా కావచ్చు, రిజిస్ట్రేషన్ ఆదాయం ద్వారా కావచ్చు, అన్ని రకాలుగా ఈ నిజామాబాద్ జిల్లాను అగ్రమంగా ఉన్నాం ట్యాక్స్ పే చేస్తాం. దయచేసి గౌరవనీయ ముఖ్యమంత్రి గారు, మీరు పెద్ద మనసుతో మరియు మా మహేష్ అన్న, సుదర్శన్ రెడ్డి గారు, సీతక్క మరియు అన్ని పార్టీలు, బీఆర్ఎస్ నాయకులకు బహిరంగంగా విన్నపం చేస్తున్నాం. బీఆర్ఎస్, కాంగ్రెస్ ఆర్మూర్ నియోజకవర్గ నాయకులు, దయచేసి మనం అందరం ఒకటవుదాం. ఈ వ్యవసాయ కళాశాల గురించి మనకు ఒక న్యాయంగా రావాల్సిన ఆ ప్రాంతమంతా వ్యవసాయంతో చాలా అభివృద్ధి చెందింది. ఈ వ్యవసాయ కళాశాల వల్ల ఆ ప్రాంతంలో కొద్దిగా నిరుద్యోగం మరియు రైతులకు ఉపయోగం ఉంటుంది. నిరుద్యోగం తగ్గుతుంది, రైతులకు ఉపయోగం ఉంటుంది. ముఖ్యంగా గల్ఫ్ వలసలు కొద్దిగా ఆగుతాయి, పల్లెల్లో ఉన్న పేదరికం కొద్దిగా తగ్గుతుంది. కాబట్టి పెద్ద మనసుతో రాష్ట్ర ప్రభుత్వం అండ్ జిల్లా పెద్దలు ఆలోచించి అది ఆర్మూరు నియోజకవర్గం నందిపేటకు లక్కంపల్లి 200 ఎకరాల ల్యాండ్ అందుబాటులో ఉంది, అక్కడ కేటాయించగలరని మనస్ఫూర్తిగా ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాను, కోరుకుంటున్నాను. మరియు ఆర్మూర్ నియోజకవర్గం ఆల్ పార్టీస్, కమ్యూనిస్ట్ కావచ్చు, ఎంఐఎం కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, దయచేసి అఖిలపక్ష కమిటీ పెడతాము. పండగ, దీపావళి పండగ కాగానే అందరం ఒకటవుదాము. వెళ్ళి గౌరవనీయ రాష్ట్ర ముఖ్యమంత్రిని కలుస్తాము, ఇన్ఛార్జ్ మంత్రి సీతక్కని కలుస్తాము, పెద్దలు పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గారిని కలుద్దాము, మరియు సీనియర్ నాయకుడు మాజీ మంత్రి అయిన సుదర్శన్ రెడ్డి గారిని కలిసి మనం వాళ్ళకి నచ్చ చెప్పి జిల్లాలో ప్రతి నియోజకవర్గానికి ఎన్నో పెద్ద పెద్ద ప్రాజెక్టులే, ఆర్మూర్కి ఏ ప్రాజెక్ట్ లేదు, ఏ కళాశాల లేదు, మెడికల్ కళాశాల లేదు, ఇంజనీరింగ్ కళాశాల లేదు. నిజామాబాద్ మెడికల్ ఉంది, రూరల్కు ఇంజనీరింగ్ కూడా వచ్చింది, యూనివర్సిటీ ఉంది, బాల్కొండకు కాకతీయ కెనాల్ ఉంది, లక్ష్మీ కెనాల్ ఉంది, ఎత్తిపోతల కెనాల్ ఉంది. అన్ని రకాలుగా ఆర్మూర్ నియోజకవర్గానికి కొద్దిగా వెనుకబాటు ఉంది ఇవన్నింటిలో. కాబట్టి దయచేసి అందరూ, ఆల్ పార్టీస్ నాయకులు అందరూ నన్ను ఒక్కసారి మనం అందరం కలిసి కూర్చుని మాట్లాడదాం, అఖిలపక్షంగా ఏర్పడదాం. ఒకవేళ పెద్దలు, జిల్లా పెద్దలు కావచ్చు, రాష్ట్ర పెద్దలు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, నిర్ణయించుకొని నందిపేట లక్కంపల్లి కేటాయిస్తే ధన్యవాదాలు. లేకపోతే అఖిలపక్ష కమిటీగా ఏర్పడి రాష్ట్ర ప్రభుత్వ అధినేత గౌరవ ముఖ్యమంత్రిని కలిసి మన న్యాయమైన కోరిక ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం, మనం సాధించుకుందాం. ఆర్మూర్ నియోజకవర్గానికి వ్యవసాయ కళాశాలతో పాటు ఇంజనీరింగ్ కళాశాల కూడా అప్లై చేయడం జరిగింది. భవిష్యత్తులో అది కూడా చూస్తాం. ఇప్పుడు శాంక్షన్ అయిన వ్యవసాయ కళాశాలని నిజామాబాద్కు జిల్లాలో ఆర్మూర్ నియోజకవర్గం నందిపేట దగ్గర ఉన్న లక్కంపల్లి కేటాయించాలని అందరం కలిసి కోరుదాం. మరీ ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రికి ప్రత్యేకంగా మళ్ళొకసారి ధన్యవాదాలు. రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. నిజామాబాద్ వ్యవసాయ జిల్లా, ఆ జిల్లాకు వ్యవసాయ కళాశాల కేటాయించినందుకు పెద్దలు మహేష్ కుమార్ గారు కావచ్చు, సుదర్శన్ రెడ్డి గారు కావచ్చు, సీతక్క కావచ్చు, మరి అందరూ ప్రభుత్వ పెద్దలందరికీ మళ్ళొక్కసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాం.